అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, శ్రీకాకుళం అమ్మాయి, తెలంగాణ కోడలు. నా వీడియో చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటను గట్టిగా కొట్టేశారనుకోండి, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది శ్రావణ శుక్రవారం రోజు లాగ్ అనమాట. పొద్దున్నే 4:30కి లేచి ముగ్గేద్దామనేసి బయటకు వచ్చాను. ఆల్రెడీ అందరూ లెగిసి ముగ్గులేసేసారేమో అనుకున్నాను, కానీ బయటకు వచ్చి చూసేసరికి వీధి లైట్లు తప్పించి ఎవరూ లేరనమాట. బాగా చీకటిగా ఉంది. ఇంకా బయట నీట్గా ఊడ్చేసి కల్లాపు చల్లేసి కడిగేసి లోపలికి వెళ్ళి లోపల పని అంతా చేసేసుకున్నాను. తర్వాత లోపల ఇల్లంతా నీట్గా ఊడ్చుకొని స్నానం చేసుకొని బయట ముగ్గు వేసుకున్నాను. కలర్స్ వేద్దాం అనుకున్నా కానీ వర్షానికి నమ్మడానికి లేదు, ఎందుకు టైం వేస్ట్ అనేసి పసుపు కుంకుమ వేసేసాను. బయట ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత రెండు సైడ్లు గుమ్మాలు నీట్గా కడిగేసి పసుపు రాసేసి బొట్లు పెట్టేసి ముగ్గులు వేసేసాను. మామూలుగా శ్రావణ శుక్రవారం అనేసే కాదు, నార్మల్ టైంలో కూడా మంగళవారం శుక్రవారం రోజు గుమ్మాలు నీట్గా కడిగేసుకొని బొట్లు పెట్టుకొని ముగ్గు వేసుకుంటాను. తర్వాత ఏదైనా నైవేద్యం చేద్దామనేసి కిచెన్లోకి వచ్చాను. నైట్ టైమే గ్యాస్ నీట్గా తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం కోసం అనేసి పులిహార చేద్దామనేసి ఒక గిన్నెలో బియ్యాన్ని కడిగేసి పెట్టేశాను. ఒక సైడు పరమాన్నం చేద్దామనేసి కొన్ని బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఎప్పుడైనా సరే పరమాన్నం వండుకునేటప్పుడు పాలు చక్కగా పొంగాలంటే, మనం శుక్రవారాల పూట అలాంటప్పుడు పాలు పొంగించుకుంటాం కదా, పాలు పొంగాలంటే పాలుని బియ్యాన్ని కలిపి పెట్టేయకూడదు అనమాట. మనం ఎంతైతే పరమాన్నం వండుకుంటామో అన్ని బియ్యాన్ని కడిగేసి పక్కన నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకుంటే అవి బాగా మరిగి పొంగుతాయి అనమాట. పొంగిన తర్వాత మనం బియ్యం వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పులిహోర కలిపేశాను. నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకున్నాను. పొద్దున పూజ హడావుడిలో వంట చేయడం కుదరదు కదా, పిల్లల బాక్స్లోకి కూడా పెట్టేయచ్చు అనుకుంటే వాళ్ళు నిమ్మకాయ పులిహోర తినమన్నారు. ఇంకా అందరి కోసం అనేసి చింతపండు వేసి పులిహోర చేసేసి ఫస్ట్ అమ్మవారికి నైవేద్యంగా తీసేసి వాళ్ళ బాక్స్లో కూడా పులిహోర పెట్టేశాను. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత పూజ చేసుకుందామనేసి శారీ కట్టుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారి గుడికి వెళ్దాంలనేసి అనుకున్నాను. ఇంక రెండింటి కోసం అనేసి శారీ కట్టుకొని రెడీ అవుతున్నాను. నేను ఇంట్లో ఉండేటప్పుడు అంత పెద్దగా శారీస్ కట్టుకోను అనమాట. శారీ కట్టుకోవడం అంత మంచిగా రాదు, ఏదో నాకు వచ్చినట్లు కట్టేశాను. నార్మల్గా మెత్తగా ఉండే చీరలు అయితే మామూలుగా కట్టేసుకుంటానులే కానీ ఇలాంటి అంచు చీరలు అయితే అస్సలు కట్టుకోవడం రాదు. ఇది ఎప్పుడో మా చెల్లి మ్యారేజ్ అప్పుడు తీసుకున్న శారీ అనమాట. కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ బయటికి తీసి కట్టాను. అయితే శ్రావణ శుక్రవారం కదా, ఎల్లో శుభసూచకంగా ఉంటుందనేసి ఎల్లో శారీ కట్టుకున్నాను. తర్వాత జడ కూడా వేసుకున్నాను. మనకు అంత పెద్దగా హెయిర్ స్టైళ్ళు రావు, మన ఫేస్కి ఇంకా వేరే హెయిర్ స్టైల్ అయినా సూట్ అవ్వదనమాట. ఎప్పుడు ఒకటే జడ. ఇంకా జ్యువెలరీ విషయానికి వస్తే కొంచెం ట్రెడిషనల్ లుక్లో కనిపించాలనేసి ఈ బుట్టలు అయితే పెట్టుకున్నాను. జ్యువెలరీ ఎప్పుడు అంత హెవీగా వేసుకోవడం అయితే నాకు నచ్చదు. ఎప్పుడైనా డ్రెస్సులు వేసుకుంటే వాటి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, చిన్న నల్లపూసలు అయితే వేసుకుంటాను. నల్లపూసలు వేసుకోవాలనుకున్నాను కానీ శారీ మీద అంత సూట్ అవ్వలేదు. ఇది మా స్నూపీ నెక్లెస్ అనమాట.
అంటే దానికి లాంగ్ చైన్ లాగా వచ్చింది. నేను వేసుకునేసరికి నాకు షార్ట్ అయిపోయింది. ఇది ఎప్పుడు మా అన్నయ్య మ్యారేజ్ అప్పుడు తనకు తీసుకున్నాను. ఫైనల్గా నెక్లెస్ కూడా వేసుకొని ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. ఇదేదో సెట్ అయినట్లేదు, అటు ఇటు తిరగబడుతుంది. ఇంకా దాని సంగతి వదిలేస్తే మనకి మేకప్లు హెవీగా అంతగా రావు, వేసుకొని కూడా సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను. పూజ అయిపోయిన తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చు కదా అనేసి ఫైనల్గా ఇంక ఈ సింధూరం ఒకటైతే మిగిలిపోయింది, అది కూడా పెట్టేసుకుందాము. ఇది పెట్టిన తర్వాత మనకి ఇంకా ఫుల్ ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చేస్తుంది. సింధూరం కూడా పెట్టేశానండి. ఇంక సింధూరం పెట్టేసిన తర్వాత పూజ స్టార్ట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే బయట తులసికోట దగ్గర తాంబూలం పెట్టేసి చేసిన నైవేద్యాలు అవన్నీ ప్రశాంతంగా పెట్టేసి దీపారాధన చేసేసుకున్నాను. అయితే ఈ మధ్యన ఒక 10 డేస్ నుంచి ఒకటే వర్షం అనమాట. తులసికోట చుట్టూ వాటర్ నిలిచిపోయి ఒకటే నాచు పాకురులాగా పట్టేసింది. ఇంకా కొంచెం ఎండొస్తే ఇదంతా నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ దీపారాధన కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల స్టార్ట్ చేసుకున్నాను. లోపల దేవుడి దగ్గర కూడా దీపారాధన చేసేసుకున్నాను. మా ఇంట్లో సపరేట్గా దేవుడి గది లేదనమాట. హాల్లోనే పూజ కోసం అనేసి ఒక సైడు చిన్న కబోర్డు కట్టించుకున్నాము. దాంట్లోనే దేవుడి ఫోటోలు అవన్నీ పెట్టేసి అక్కడే పూజ చేసుకుంటాము. నైవేద్యం కోసము పులిహార, పరమాన్నం, పెసరపప్పు, బెల్లం, శనగలు ఇవన్నీ చేశాను కదా, అవన్నీ అమ్మవారి దగ్గర పెట్టేసి దీపారాధన చేసుకొని చక్కగా అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నాను. ఇంకా దేవుడి ఫోటోల విషయానికి వస్తే మా ఇంట్లో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అన్ని ఫోటోలు ఉంటాయి అన్నమాట. ఎక్కడికైనా బయటకి టెంపుల్స్కి వెళ్తుంటాం కదా, షిరిడి, తిరుపతి, అన్నవరం, శ్రీశైలం అలా వెళ్ళినప్పుడు అనమాట గుర్తు కోసం అనేసి ఏదో ఒక దేవుడి ఫోటో అయితే కొని తీసుకొస్తాము. తీసుకొచ్చి అది పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకుంటాము. దేవుడి గది సపరేట్గా ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది కదా. మీ ఇంట్లో దేవుడి గది సపరేట్గా ఉందో లేదో తర్వాత కామెంట్లో కామెంట్ చేయండి. అయితే ఇందాక ఈ నెక్లెస్ సరిగ్గా సెట్ అవ్వలేదు కదా, ఇంకా గుడికి వెళ్ళడానికి టైం అవుతుంది అనేసి ఆ నెక్లెస్ కొంచెం సెట్ అవ్వలేదని కొంచెం పైకి పెట్టుకొని సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని గుడికి వెళ్ళడం కోసం అయితే రెడీ అయిపోయాను. అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. భద్రాచలంలో అమ్మవారి గుడి దగ్గరికి అనమాట. వెళ్ళేసరికి గుడిలో ఫుల్ జనాలు ఉన్నారు, ఫుల్ రష్ ఉందన్నమాట. వెనకాల పెద్ద లైనే ఉంది. ఇంకా నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయింది కాబట్టి అందరూ పొద్దున్నే వచ్చేసినట్టున్నారు. వెళ్ళేసరికి కొంచెం జనాలు తగ్గారు. ఇంకా అక్కడ దీపారాధన చేసుకుందామనేసి ఇంటి దగ్గర నుంచి దీపం తీసుకెళ్ళాను. గంట స్తంభం దగ్గర దీపారాధన చేసుకొని లోపల అమ్మవారిని దర్శించుకుందామనేసి లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్నాను. నాతో పాటు మీ అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోండి. అయితే లోపల ఫుల్ జనాలు ఉండడం వల్ల ఒక్క నిమిషం కూడా నిల్చొనివ్వట్లేదు. ఇంకా వెళ్ళండి వెళ్ళండి అనేసి తోసేస్తున్నారు. మేము ఎప్పుడూ రెగ్యులర్గా ఈ అమ్మవారి గుడికి వెళ్తూ ఉంటామన్నమాట. అందుకే ఒక్క నిమిషం వాళ్ళు ఏమీ అనలేదు. నేను అలా నిల్చొని మనస్ఫూర్తిగా అమ్మవారికి అయితే దండం పెట్టుకొని ఇంకా కొద్దిసేపు వీడియో కూడా తీసేసుకున్నాను. ఇంకా అమ్మవారు అయితే చూడ్డానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదండి. నిజంగా మనిషి కూర్చుందా అన్నట్లుంది. కళ్ళు చూస్తుంటే నిజంగా మనిషి అన్నట్లుంది. అంత మంచిగా అనిపించింది. అలంకరణ కూడా చాలా బాగా చేశారు. ఇంకా పక్కనే అమ్మవారి గుడిలోనే శివాలయం కూడా ఉంది. ఒకటేసారి అమ్మవారి దర్శనం, శివుడి దర్శనం రెండూ అయిపోయాయి. దర్శనం తర్వాత దేవుడి గుడిలో కూర్చోవాలి కదా అనేసి దేవుడి సన్నిధిలో ఒక 5 నిమిషాలు కూర్చున్నాను.
దేవుడి సన్నిధిలో ఒక 5 మినిట్స్ కూర్చుంటే మనలో ఉన్న నెగిటివిటీ అంతా పోయి పాజిటివ్ వైబ్రేషన్ అనేది కలుగుతుంది, మనశ్శాంతిగా అనిపిస్తుంది. అమ్మవారి గుడిలో ఒక సైడు గోడ మీద శివపార్వతుల ఫోటో ప్రింట్ చేసి ఉంటుంది. అసలు చూడడానికి ఎంత బాగుంటుందంటే సాక్షాత్తు శివపార్వతులే మన కంటి ముందు ప్రత్యక్షం అయ్యారు అన్నట్టు ఉంటుంది.
ఎప్పుడు గుడికి వెళ్ళినా సరే ఈ ఫోటో ముందే ఒక 5 మినిట్స్ కూర్చొని అలా ఉండిపోతాను. అదేంటో కానీ ఈ ఫోటో చూసిన తర్వాత నాకు మైండ్ అంతా రీఫ్రెష్ అయిపోయి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అమ్మవారిని దర్శించుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి దేవుడి దగ్గర దీపారాధన వెలుగుతూనే ఉంది. ప్రసాదాలు తీసేశారు. మా అత్తయ్య తీసేసినట్టున్నారు. ప్రసాదాలు ఎందుకు తీసేసామంటే ప్రసాదం ఇలా దేవుడి దగ్గర ఎట్టడం భయం అనమాట. ఈ బ్లాక్ కలర్లో నల్ల చీమలు పెద్ద ఉంటాయి కదా, ఇలా పెట్టామా లేదో వచ్చి ఫుల్గా చేరిపోతాయి. అసలు పెట్టడం భయం అనమాట. ఒక్కోసారి ఏం చేస్తామంటే వాటి కోసము పేపర్లు సపరేట్గా బెల్లం పెట్టేసి పక్కకు పెట్టేస్తాము. ఇంకా అవన్నీ వాటి దగ్గరికి వెళ్ళిపోతాయి. నేను వచ్చేసరికి దేవుడి దగ్గర దీపారాధన అయితే వెలుగుతుంది కానీ అగరవత్తులు అయిపోయాయి. నాకు ఈ అగరవత్తులు స్మెల్ అంటే భలే ఇష్టము. ఈ అగరవత్తులు అంటే మంచి అగరవత్తులు స్మెల్ వచ్చినప్పుడల్లా ఇంట్లో ఉన్నా సరే దేవుడి గుడిలో ఉన్నంత ఫీలింగ్ వచ్చిద్ది. అందుకే ఎప్పుడైనా సరే ఇంట్లో మంచి స్మెల్ రావడానికి ఊరికే కూడా అగరవత్తులు వెలిగిస్తూ ఉంటాను. అగరవత్తులు వెలిగించేసి మళ్ళీ ఒకసారి దేవుడికైతే దండం పెట్టుకున్నాను. పొద్దున్నుంచి ఏం తినలేదనమాట. ఏం తినకుండానే గుడికి వెళ్ళొచ్చాను. ఇప్పుడైతే ఫుల్గా ఆకలేస్తుంది, ఏదైనా పెట్టుకొని తినేయాలి.
ఇంకా అప్పుడు టైం వచ్చేసి 12 దాటిపోయింది. లంచ్లో కనేసి ప్రత్యేకంగా ఏమీ ప్రిపేర్ చేయలేదు. పొద్దున ప్రసాదం కోసమని చేసిన పులిహార పరమాన్నం ఉంది కదా, అదే తినేద్దాం అనేసి పెట్టుకున్నాను. పిల్లల బాక్స్లో కూడా అదే కట్టేశాను కదా, ఇంకా సపరేట్గా ఏమీ వండకుండా అదే తినేద్దాం అనేసి పెట్టుకున్నాను. ఈ బనానా ఫ్రూట్ వచ్చేసి అమ్మవారి గుడిలో ప్రసాదంగా ఇచ్చారనమాట. అవి కూడా తినేద్దాం అనేసి పెట్టేసుకున్నాను. నార్మల్గా ఇంట్లో చేసిన పులిహార పరమాన్నం అంటే అంతా నచ్చదులే కానీ ఇట్లా ప్రసాదం కోసం అనేసి దేవుడి పూజలప్పుడు చేస్తారు కదా పులిహార ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఎప్పుడెప్పుడు పూజ కంప్లీట్ చేసుకొని ఎప్పుడెప్పుడు తిందామనేసి వెయిటింగ్ చేస్తూ ఉంటాం కదా, అవి టేస్ట్ కూడా బాగుంటాయి. వెయిటింగ్ చేసి చేసి తింటాం కదా, అందుకే ఇలా పులిహార పరమాన్నం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా అనేసి పెట్టుకొని తినడమైతే కంప్లీట్ చేసేసాను. సాయంత్రం పూట కూడా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని లక్ష్మీ అష్టోత్తరం సహస్రనామాలు అన్నీ చదివేసుకున్నాను. శ్రావణ శుక్రవారం రోజు డే అంతా ఇలా ప్రశాంతంగా గడిచిపోయింది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి, ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then bye bye.